హలో ఫ్రెండ్స్, వీడియోని వాచ్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్కి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు వీడియో ఫుల్గా చూసి మీకు నచ్చినట్లయితే ఆ పని చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు, తమిళ భాషల్లో వరుస చిత్రాలతో అలరిస్తున్న అందాల హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్. పవన్ కళ్యాణ్కు జోడీగా ఆమె నటించిన చిత్రం ఓజీ. ప్రేక్షకుల ముందుకు వచ్చి ఆమె సంబంధించిన పలు విశేషాలు నేడు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన ఓజీలో ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటించారు. ఓజీలోని కళ్యాణి పాత్రలో కనిపించి ఆమె ఓజోస్ గంభీరతనాన్ని పలుపు తిప్పే పాత్ర ఇది. ఇప్పటికీ దాకా చేసిన పాత్రలో తనకెంతో ఇష్టమైనది, ప్రత్యేకమైనది ఇదేనట. పవన్ కళ్యాణ్తో పాటు తన పాత్రను మలిచిన తీరు, ఆహార్యం ఆ కాలానికి తగ్గట్లే ఉంటదట. చాలా స్వీట్ గర్ల్ గా కనిపించే కన్మని గంభీర పాత్రతో గాఢమైన ప్రేమలో పడటం, ఫలితంగా అతని జీవితం మలుపు తిరగడం ఈ సినిమాకి కీలకం అని ప్రియాంక మోహన్ చెప్పారు. అయితే ఇమ్రాన్ హష్మీ పోషించిన పాత్ర ఓమి పాత్రతోనూ నాకు సన్నివేశాలున్నాయి. అది మరీ ఈ కథలో సంఘర్షణకు, యాక్షన్కు కారణం ఎవరన్నది సినిమా చూస్తే అందరికీ తెలుస్తుంది అని ఏమి చెప్పుకొచ్చారు. ఈ సినిమా ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఇక ఓజీ చిత్రంతో ఈమె రెండున్నరేళ్లుగా ఈ చిత్రం టీంతో కలిసి ప్రయాణం చేస్తూ దీని ద్వారా పవన్ కళ్యాణ్తో కలిసి నటించే అవకాశం కూడా ఆమెకు దక్కడం చాలా సంతోషం, అదృష్టమే అని కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చారు. ప్రయాణాన్ని ఎప్పటికీ మర్చిపోలేని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆమె నటించిన మొదటి నానీస్ గ్యాంగ్ లీడర్ రెండు వేల పంతొమ్మిదిలో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇచ్చినప్పటి నుంచి ఆమె పార్థసారథిగా ఆమె నటన తెలుగువారిని అలరించింది. అయితే ఆమె సినిమాల్లోకి రాకముందే తెలుగు నేర్చుకున్నారట. తన తొలి తెలుగు సినిమాలోని పాత్రకు తానే డబ్బింగ్ చెప్పి మరీ నటించి ఆమె చెప్పించిన చొరవకు సినీ ప్రియులు కూడా ఫిదా అయ్యారు. చెన్నైలో పుట్టి బెంగళూరులో పెరిగారు. అక్కడే బయోటెక్నాలజీ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇక ప్రియాంక చదువుకునే రోజుల్లోనే థియేటర్ ఆర్ట్స్లో చురుగ్గా వ్యవహరించారట. అలా నటనపై మక్కువ పెంచుకున్నారు. అదే చిత్ర పరిశ్రమల్లో రావడానికి ఆమెకు కారణమైంది. తెర వెనక తాను ఎలా ఉండాలో తెరపై అలానే ఉండాలనుకుంటారు. ఆ విధంగానే సినిమాలను కూడా ఎంచుకుంటారట. ఇక ప్రియాంక చాలా మృదు స్వభావి, మితభాషి, స్నేహితులు కూడా తక్కువగా ఉన్నారట.
ఇక ఆమెకు హీరోయిన్లు నిత్యా మేనన్, అనుష్క, నజ్రియా అంటే ప్రియాంకకు చాలా అభిమానమట. వారి నటన అంటే ఆమెకు ఎంతో ఇష్టమని పలు సందర్భాల్లో కూడా చెప్పుకొచ్చారు. ఇక ఆమెకు కాఫీ లేకుండా తన డే ప్రారంభమే కాదనకుండా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ప్రియాంకకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అట. తరచూ టూర్స్కు వెళ్తూ ఉంటారట. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్గా ఉన్నది కదా ఈ టాపిక్ అయితే. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని మంచి వార్తా విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.